B99 న్యూస్కు స్వాగతం.
టీడీపీ పాలనలోనే నిజమైన కళామతల్లి ముద్దు బిడ్డలకు ప్రోత్సాహం. కర్నూలు, 12 తేదీ గురువారం రాత్రి కర్నూలు టీజీ కళాక్షేత్రంలో ప్రముఖ విద్యావేత్త, రచయిత, విశ్రాంత ప్రిన్సిపాల్, నాటక రంగస్థల నటుడు, రాయలసీమలో తెలుగు భాష, కళ, సాంస్కృతిక సేవా రంగాలలో విశిష్ట సేవలందించిన కళామ తల్లి ముద్దుబిడ్డ, నంది అవార్డు గ్రహీత శ్రీమాన్ patti obulaiah గారు హంస పురస్కారం, కళారత్న బిరుదుతో పాటు ఇటీవల ప్రతిష్టాత్మకమైన ఎన్టీఆర్ జాతీయ రంగస్థల పురస్కారం అవార్డును స్వీకరించిన శుభ సందర్భాన్ని పురస్కరించుకుని ప్రకాశం జిల్లా బిట్స్ bellamkonda విద్యాసంస్థల అధినేత డాక్టర్ bellamkonda శ్రీనివాసరావు గారు, ప్రొఫెసర్ డాక్టర్ బి జయశంకర వరప్రసాద్ గారు, విశ్రాంత అధ్యాపకులు శ్రీ బివి మాధవరావు గారు శ్రీమాన్ patti obulaiah గారిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా బిట్స్ విద్యాసంస్థలు అధినేత మరియు శ్రీ లక్ష్మీ మాధవ స్వామి దేవస్థానం చైర్మన్ డాక్టర్ bellamkonda శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ, అధికారంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం కళ, భాష, సాహిత్య, సాంస్కృతిక, సామాజిక వివిధ సేవా రంగాలలో విశిష్ట సేవలు అందించిన నిజమైన, అర్హులైన వారిని గుర్తించి ప్రతిష్టాత్మకమైన పురస్కారాలు, బిరుదులు ఇచ్చి సత్కరించడం సాంప్రదాయంగా జరుగుతుందని, అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం శ్రీమాన్ patti obulaiah గారి లాంటి వారిని గుర్తించి హంస పురస్కారంతో పాటు కళారత్న బిరుదు ఇవ్వడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
భగవంతుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, ఆయురారోగ్యం ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కూడా మేము ప్రార్థించుతున్నాం.
ఈ కార్యక్రమంలో ముద్రిక ప్రింటర్స్ అధినేత శ్రీ పోలూరు భాస్కర్ గారు, డిగ్రీ కాలేజీ లెక్చరర్ శ్రీ ఆకుల శ్రీను బాబు గారు, శ్రీ కొత్తపల్లి రెహబాం అబ్రహం గారు, ఉపాధ్యాయులు శ్రీ బొర్రా చంద్రమోహన్ గారు, విద్యావేత్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీమాన్ patti obulaiah గారికి శుభాకాంక్షలు తెలియజేశారు.
నేను హంస అవార్డు తీసుకున్న తర్వాత చాలా సన్మానాలు జరిగినాయి, కానీ ఈ సన్మానాన్ని ఒక ప్రత్యేకంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే వీళ్ళు ముగ్గురు మా గురువు హిందీ పండితుడు bellamkonda రంగయ్య సారు కుమారులు కావటం, మాకు ఆయన నేర్పిన హిందీ ఇవాళ మాకెంతో ఉపయోగపడుతుంది. మరి అలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి ప్రత్యేకంగా నాకు ఈ సత్కారం చేయడం చాలా సంతోషం. ఇంకోటి ఏంటంటే ఈ పురస్కారం వచ్చిన తర్వాత కర్నూలు లేదా ఇతర ప్రాంతాలు అనేదే కానీ నేను చదువుకున్న హై స్కూలు మా తిరుమలలో ఇదే మొదటి. ఎందుకంటే నాకు బంధుత్వం కానీ లేకపోతే మిత్రులు కానీ దండిగా ఉన్నారు.
మేమందరం అక్కడ చదివిన వాళ్ళమే, అదే స్కూల్లో చదివినాం.
కనీసం thanks అని కూడా ఎవరు చెప్పలేదు. ప్రత్యేకంగా గుర్తుపెట్టుకుని మరి వీళ్ళు వచ్చి నాకు ఈ సత్కారం చేసేందుకు మీ అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు.